రోజులు మూడేసి రోజులు ఉంటుందా? పేరు వచ్చేసి బ్లూ డే. కానీ ఒక్కసారి ట్రై చేయాల్సిన స్మెల్స్ లో ఏదైనా ఒక స్మెల్ ఉందంటే, నేను త్రీ టైప్స్ ఆఫ్ SHANAYA వాడి నేను చెప్తున్నాను, నాకు అనిపించింది. ఇది కేవలం నా అభిప్రాయం మాత్రమే. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను మీ అభిప్రాయాలకు కూడా విలువిస్తాను. అయితే నేను త్రీ టైప్స్ ఆఫ్ SHANAYA వాడాను కదా. ఒకటేమో కంపెనీది అల్ నొయీమ్ అని కంపెనీ ఉంది. దీంట్లో పేరు వచ్చేసి బ్లూ డే ఆర్చిడ్ అని ఉంటది. ఇది సేమ్ షనాయానే, పేరు మాత్రం వేరు, వాళ్ళ కంపెనీ వేరు వారు పెట్టుకుంటారు అంతే. ఇప్పుడు ఏ అత్తరైనా సరే పేరును బట్టి అయితే మనం చెప్పలేము, సువాసనని బట్టి మాత్రమే అది ఏంటి అని మేము గమనించి దాన్ని మీకు మేకింగ్ చేసి అయితే ఇవ్వగలం. చాలా మంది ఫొటోస్ చూపించి ఇది అవుద్దా అండి అని అంటున్నారు, అలా మేము చెప్పలేము. మేమైతే స్మెల్ ని చూసి గుర్తుపట్టి అది మా దగ్గర ఉంటే మీకోసం మేకింగ్ చేయడం అనేది అయితే జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి ఈ యొక్క SHANAYA, ఇది కూడా మంచి క్వాలిటీ. ఇంకొకటి వచ్చేసి నా దగ్గర ఉండే ఒక SHANAYA, ఇప్పుడు మీకు ఇందులో కనపడకపోవచ్చు. ఈ మూడింటిని వాడి నేనైతే జెన్యున్ గా రివ్యూ చెప్తున్నాను, తొందరగా చెప్పేస్తాను, కొంచెం వినండి. ఇందులో నోట్స్ వచ్చేసరికి టాప్ నోట్స్ ఏముంటుందంటే రోజ్ స్మెల్ ఉంటుంది, సఫ్రాన్ ఉంటుంది, మింట్ ఫ్లేవర్ కూడా ఉంటుంది లైట్ గా, ఫ్లోరల్ నోట్స్ ఉంటాయి, అలాగే హనీ స్మెల్ కూడా, అగర్ ఊద్ అని ఒకటి ఉంటుంది, మీకు స్మెల్ మీకు గమనించారు, అగర్ ఊద్ అని ఉంటుంది, దాన్ని కూడా ఇందులో కొంచెం మిక్సింగ్ అనేది అయితే జరుగుతుంది. మెయిన్ వచ్చేసి అంబర్ ఉంటుంది, ఊది స్మెల్, మస్క్, ఇవన్నీ కూడా ఇందులో మిక్సింగ్ అనమాట. ఈ విధంగా అయితే దాని యొక్క స్మెల్ రియాక్షన్ అనేది అయితే ఉంటుంది. అయితే అందరికీ ఈ స్మెల్ నచ్చాలని లేదు. చాలా మంది వీడియోస్ చూసి అన్న SHANAYA ఎలా ఉంటుంది అని నా దగ్గరికి రావడం, చూడడం, చూసిన తర్వాత వాళ్ళకి నచ్చకపోవడం, వెళ్ళిపోవడం. దాన్ని బట్టి నాకేమర్థమైందంటే ప్రతి ఒక్కరికి కూడా SHANAYA నచ్చాలని ఏమీ లేదు. ఇంకొక విషయం ఏమిటి అని అంటే ఈ మూడు క్వాలిటీలో the best quality అని ఏమి మనం కంపారిజన్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. ఆల్మోస్ట్ మూడు స్మెల్స్ ఒకలాగే ఉంటాయి. అయితే టైమింగ్ లో తేడా అనేది ఉంటుంది, టైమింగ్ లో తేడా అనేది అయితే ఉండడం జరుగుతుంది. అయితే రెండేసి రోజులు, మూడేసి రోజులు, నాలుగేసి రోజులు ఉంటుందా అని అంటే ఎవరైతే రాసుకున్నారో వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ ఎవరైతే మన చుట్టుపక్కల అప్పుడే వచ్చిన వాళ్ళు, లేకపోతే మనం ఎక్కడికన్నా వెళ్తే వాళ్ళు గమనించే అవకాశాలు ఉన్నాయి. బాగా పవలించేది, బాగా విరజిమ్మేది మాత్రం ఖచ్చితంగా ఒక ఐదారు గంటలు మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. దాని తర్వాత మీకేమీ అనిపించదు. మరి కానీ మీకు మీ దగ్గరికి కొత్తగా ఎవరైనా వచ్చినా, లేకపోతే మీరు ఎక్కడికన్నా వెళ్ళినా మాత్రం కొంచెం అయితే వాళ్ళకి స్మెల్ అనేది అనిపిస్తుంది. రెండేసి రోజులు, మూడేసి రోజులు ఉంటుందా అని అంటే నాకు తెలిసి ఉండదు, నాకు తెలిసి ఉండదు. ఒకవేళ ఉన్నా ఎలా ఉంటుందంటే డైరెక్ట్ రాసి చేసుకుంటే వైట్ డ్రెస్ నేను చూపించలేను, డాగు పడిపోతుంది. ఇలా డైరెక్ట్ గా రాసేసుకుంటే బట్టలు ఇప్పేంత వరకు కూడా ఉంటుంది. కానీ ఇలా చూసుకుంటే, ఇలా చూస్తే ఉంటుంది. ఆ రెండేసి రోజులు మూడేసి రోజులు పవలించడాలు వాళ్ళందరూ మిమ్మల్ని అడగడాలు అయితే ఉండదు. షర్టుకి అయితే మాత్రం పట్టుకుని ఉంటుంది. కానీ ఒక్కసారి ట్రై చేయాల్సిన స్మెల్స్ లో ఏదైనా ఒక స్మెల్ ఉందంటే అది SHANAYA. ఒకవేళ మీరు యూజ్ చేసి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.